చూడండి రైతు మిత్రులారా, మనకున్నటువంటి ఒక ఎకరం భూమిలో మనము నాటు వేయడం జరిగింది. నాటు వేసిన తర్వాత మనము ఇప్పుడు కలుపు నివారణ కొరకు మనం మందులు తీసుకురావడం జరిగింది. ఈ మందులు వచ్చేసి రైతు మిత్రులారా, మనము ముందుగా ఇక్కడ మనము పైరోజో సల్ఫ్యూరాన్ ఇథైల్ HPM company లయోలను తీసుకురావడం జరిగింది. పైరోజో సల్ఫ్యూరాన్ ఇథైల్ 10%, ఇది ఒక ఎకరానికి వచ్చేసి 80 గ్రాములు మనం ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. దీంతో పాటుగా రైతు మిత్రులారా, మనము ప్రిటిలాక్లోర్ 50% ఈసీని 500 ml చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది. మనం వరి నాటు వేసిన తర్వాత 3 నుండి 5 రోజుల మధ్యన ఈ గడ్డి మందు చల్లుకోవాల్సి ఉంటుంది. దీన్ని ప్రీ ఎమర్జెన్సీ గడ్డి మందు అంటాము. ఇక్కడ HPM company వారిది పైరాజో సల్ఫోనా ఇథైల్ 10% కలిగిన లయోలను, అదేవిధంగా అదే HPM company వారిది ప్రిటిలాక్లోర్ను రెండింటి మనము మిక్స్ చేసుకొని ఒక ఎకరం వరి పంటలో చల్లడం జరుగుతుంది. మనము ముందుగా నీటిని నిండుగా పెట్టుకొని అన్ని ఒడ్లు లేదా గట్టులన్నీ కట్టేసుకొని నీళ్ళు అందులోనే ఇంకేటట్లుగా మనము ఈ గడ్డి మందును చల్లుకోవాల్సి ఉంటుంది. 500 ml pretilachlor 50% EC, దీంతో పాటుగా మనము పైరజో సల్ఫ్యూరాన్ ఇథైల్ 10%, ఈ రెండింటిని మనము మిక్స్ చేసుకొని ఒక ఎకరానికి చల్లుకోవాల్సి ఉంటుంది. Please like, share and subscribe.